ముఖ్యమంత్రి పదవిపై తన మనసులో మాటను బయటపెట్టారు Andhra Pradesh deputy C M Pawan Kalyan. Andhra Pradesh assembly సమావేశాల సాక్షిగా మరో పదేళ్ల పాటు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా కూటమి ప్రభుత్వం నూట యాభై రోజుల్లో సాధించిన పురోగతిపై ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు సభలో ప్రసంగించారు. అనంతరం ప్రసంగాన్ని ప్రారంభించిన పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం సాధించిన లక్ష్యాలను వివరిస్తూ అనంతరం ప్రసంగాన్ని ప్రారంభించిన పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం సాధించాల్సిన లక్ష్యాల గురించి చంద్రబాబు దిశానిర్దేశం ఇవ్వాలని, వాటికి అనుగుణంగా తామంతా పనిచేస్తామని ఆయన వివరించారు. గత ప్రభుత్వ హయాంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యమయ్యాయని, రాష్ట్రం అప్పుల పాలైందని ఆయన వివరించారు. దీంతో పాటుగా వైసీపీ పాలనతో విసిగి వేసారిపోయిన ప్రజలు భారీ నమ్మకంతో కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారని, ఆ నమ్మకాన్ని కాపాడుకోవాల్సిన అవసరం తామందరిపైన ఉందని, దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు నిర్దేశించిన లక్ష్యాలను తాము ఫాలో అవుతామని ఆయన చెప్పారు. దీంతో పాటుగా మరో పదేళ్ల పాటు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ట్రిలియన్ డాలర్ల ఎకానమీని అందుకుంటుందని ఆయన వివరించారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం చేయాల్సిన పనుల్లో భాగంగా పంచాయతీరాజ్ చట్టంలో తీసుకొచ్చిన సవరణలు ఆయన వివరించారు. స్థానిక సంస్థల్లో ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు కలిగి ఉన్న వారికి పోటీ చేయడానికి అర్హులుగా ప్రకటించారు. దీంతో పాటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కింద గ్రామీణ ప్రాంతాల్లో వేస్తున్న రోడ్ల గురించి ఆయన వివరించారు. నూతన మద్యం విధానం, రెవెన్యూ పాలసీల్లో మార్పులను కూడా ఆయన వివరించుకొచ్చారు. దీంతోపాటు కూటమిలో ఉన్న మూడు పార్టీలు చంద్రబాబు నాయుడు మాటను శిరసావహించాలని, అందరం కలుపుకొని పనిచేయాలని ఆయన అన్నారు. అయితే పవన్ కళ్యాణ్ మాటలకు ఆంతర్యం ఏంటని జనసేనకు సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు లాబీలో చర్చించుకుంటున్నట్లు సమాచారం.